ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మానవులతో సమానంగా కుక్కలు కూడా తమ పిల్లలను కాపాడుకోవడానికి తమ ప్రాణాలను సైతం త్యాగం చేస్తాయి. ఇందుకోసం ఎన్ని కష్టాలైనా భరిస్తాయి. ఇటువంటి ఉదంతం శనివారం మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లో షాకింగ్ ఘటన జరిగింది. ఓ చిరుతపులి జనావాసంలోకి వచ్చింది. ఓ ఇంటి ముందు ఉన్న కుక్క పిల్లపై అది దాడి చేసింది. దీంతో తన పిల్లలను కాపాడుకునేందుకు చిరుత కుక్క చిరుతతో కుక్క పోరాడింది. అయితే దాని ప్రయత్నాలు ఫలించలేదు. తల్లి ముందే కుక్క పిల్లను చిరుతపులి ఎత్తుకుపోయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చిరుతతో పోరాడిన కుక్కపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.